2023 ఏడాది ఆరంభంలో వీరసింహారెడ్డి మరియు వాల్తేర్ వీరయ్య సినిమాలు హిట్ కొట్టినా ఆ తర్వాత వచ్చిన పెద్ద సినిమాలు చాలా వరకు నిరాశ మిగిల్చాయి. సమ్మర్ సీజన్లో అఖిల్ ఏజెంట్ Cinema విడుదలయ్యింది. ఆ సినిమాకి విపరీతమైన బడ్జెట్ను పెట్టారు. కానీ బాక్సాఫీస్ వద్ద ఆ Cinema పెట్టుబడి కనీసం 10% కూడా వెనక్కి రాబట్టలేకపోయిందని టాక్ వచ్చింది. సమంతతో గుణశేఖర్ స్వయం దర్శకత్వంలో నిర్మించిన శాకుంతలం Cinema కూడా బాక్సాఫీస్ వద్ద ఆశించని ప్రభావాన్ని కనబర్చలేదు. సమంత నటనను మంచి మార్కులు పడ్డా కూడా ఓవరాల్గా Cinema కమర్షియల్ ఫ్లాప్ మూవీగా నిలిచింది. ప్రభాస్ ఆదిపురుష్ Cinema ఏ స్థాయి అంచనాలు మోసుకువచ్చిందో అందరికీ తెలిసిందే. సినిమాకి వచ్చిన బజ్ నేపథ్యంలో వచ్చిన కలెక్షన్ని చూస్తే ఖచ్చితంగా డిజాస్టర్ అనడంలో సందేహం లేదు అనేది బాక్సాఫీస్ వర్గాల మాట. పాన్ ఇండియా రేంజ్లో సాధిస్తుంది అనుకున్న వసూళ్లను కనీసం 40% కూడా ఆదిపురుష్ రాబట్టలేకపోయింది. పవన్ కళ్యాణ్తో బ్రో సినిమాతో పాటు రవితేజ, టైగర్ నాగేశ్వరరావు, రావణాసుర, భోలాశంకర్, రామబాణం, స్కంద, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి, గాండీవధారి అర్జున, రంగబలి, దసరా, చంద్రముఖి 2 ఇలా చాలా సినిమాలు అంచనాలకు తగ్గట్టుగా వసూలు దక్కించుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాయి. మరి వచ్చే ఏడాదైనా ఇలాంటి క్రేజీ సినిమాలు మంచి విజయాలను సొంతం చేసుకుంటాయేమో చూడాలి.